నమస్తే అండి, నా పేరు వెంకట మాదే, తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికి అయితే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ కార్ అయితే నేనైతే ఒక వారం రోజుల క్రితం అయితే మన ఛానల్ అమ్మడానుకున్నాను అయితే వీడియో పెట్టాను. ఆ వీడియో చూసి మన ఆంధ్రప్రదేశ్ కర్నూలుకి చెందిన అశో అశోక్ అన్నయ్య, అన్నయ్య పేరు అయితే అశోక్, అశోక్ అన్నయ్య అయితే ఒక యాభై వేల రూపాయలు అయితే నాకైతే ఈ బండి కోసం అయితే టోకెన్ పంపారు. మిగతా డబ్బులు అయితే ఈ రోజు అయితే పేమెంట్ వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేస్తే ఈ బండి తీసుకొని నేను ఇప్పుడు కంటైనర్కి ఇచ్చి అయితే కర్నూలు వరకు అయితే కంటైనర్కి ఇచ్చి అయితే పంపిస్తున్నానండి. ఒకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. ఇది మారుతి ఎస్ క్రాస్ వెహికల్ అండి, Delta variant, two thousand eighteen manufacturing, nineteen registration, నలభై ఐదు వేలు తిరిగింది. ఒక లేడీ డ్రైవర్ కారు అమ్మడానికి ఉందని అయితే వీడియో పెట్టాను. బాగానే డిక్కీ డోర్లు, గ్లాసులు ఏది కూడా రీప్లేస్ కాలేదు. నాలుగు టైర్లు కూడా హండ్రెడ్ పర్సెంట్ అయితే ఉన్నాయి. ఆ రోజే ఈ బండి ఎక్కడ ఏ రోజు అయితే సేల్ చేయడానికి ఇచ్చారో అదే రోజు అయితే మార్చారు, స్టెప్నీ టైర్తో సహా. అవన్నీ చెప్పాను నేను ఫస్ట్ వీడియోలో. ఇంకా బండి నలభై ఐదు వేల కిలోమీటర్ అయితే తిరిగిందండి. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్. ఈ బండి నేను అన్నయ్య వాళ్ళకైతే ఆరు లక్షల నలభై వేల రూపాయలకైతే ఇప్పించాను. ఈ బండి అయితే ఇప్పుడైతే కర్నూలు వరకు అయితే కంటైనర్కి ఇచ్చి అయితే పంపిస్తున్నాను. నా కమిషన్ ట్రాన్స్పోర్ట్ డబ్బులు అయితే సపరేట్ అండి. నా కమిషన్ డబ్బులు అన్ని మొత్తం ముందే కొట్టేశారు అన్నయ్య అయితే. ఇది చూసుకోవచ్చు, ఎల్ఈడి బల్బులు కస్టమర్లే ఇన్స్టాల్ అయితే చేయించుకున్నారండి. దీనికి నేను చెప్పాను కదా మాన్యువల్ బుక్స్, సెకండ్కి ఇవన్నీ ఏవి యూజ్ చేయలేదని. ఇది చూసుకోవచ్చండి. ఇది ఈ లోపల కూడా ఎల్ఈడి బల్బులు వేయించుకున్నారండి. ఇది ఒక లేడీ డ్రైవర్ కార్ అని చెప్పాను కదా, చూడండి ఒకసారి. ఇది మాన్యువల్ బుక్స్, ఈ మాన్యువల్ బుక్స్ చూసుకోవచ్చు. దీనికి ఇన్సూరెన్స్ పరంగా ఎక్స్ట్రా వారంటీ కూడా తీసుకున్నారండి. మళ్ళీ అది కూడా నేను బండితో పాటే పంపిస్తున్నాను. ఇగో ఎక్స్ట్రా వారంటీ ఇది కంపెనీ తరపు నుంచి, షోరూమ్ తరపు నుంచి. ఇంకా దీనికి సంబంధించిన సెకండ్ కీ అండి ఇది. ఇప్పుడు వరకు అయితే యూజ్ కూడా చేయలేదు. ఫస్ట్ కీ వచ్చేసి చావి ఆప్కే పాస్ ఏనా రాయిందో రాయిందో. ఇవి twenty nine thirty sale letters. ఇవి నేను ఈ twenty nine thirty sale letters plus ఈ సెకండ్ కీ ఇవి నేనైతే కొరియర్లో అయితే పంపించేస్తాను అన్నయ్యకి. ఇంకా మేడం ఐడి ప్రూఫ్ ఫోటో కూడా ఇచ్చారు. ఇవన్నీ అయితే నేను ఇప్పుడు ఇంతవరకు అయితే నేను కొరియర్ అయితే చేస్తాను. మిగతా డాక్యుమెంట్స్ అయితే కంటైనర్కి ఇచ్చి అయితే పంపించేస్తాను. చూసుకోవచ్చండి. షోరూమ్ చూస్తే కార్ ఎలా ఉంటుందో అలాగైతే ఉంది బండి అయితే. ఈ బండి గురించి అయితే చాలా మంది ఫోన్ చేశారు నాకు. సో అప్పటికే అన్నయ్య టోకెన్ పంపించాడు కాబట్టి సోల్డ్ అయిపోయింది అనేది చెప్పాను. ఇంకొక బండి నా దగ్గర గ్రే కలర్ ఒకటి వచ్చేది ఉందండి, టూ థౌజండ్ ఎయిటీన్ మోడల్. ఎవరికైనా కావాలంటే చెప్పండి, అదొక త్రీ ఫోర్ డేస్లో నా దగ్గరికి అయితే వస్తుంది. సారీ చూపించడం మర్చిపోయినాను.
దీనికి రివర్స్ కెమెరా, టచ్ స్క్రీన్ రాదు కాబట్టి అన్నయ్య వాళ్ళు ఇది డెల్టా వేరియంట్ కాబట్టి ఇది రివర్స్ కెమెరా, టచ్ స్క్రీను, ఇది రివర్స్ కెమెరా, దీనికి సంబంధించిన ఇది ఫ్రేమ్ అనమాట. ఇది ఇన్స్టాల్ చేయడానికి ఇవైతే కొని పంపించమంటే పంపిస్తున్నాను. ఇది వెనకాల బంపర్ కూడా. సో ఈ బండితోటి ఇన్స్టాల్ చేపిద్దామంటే ఇక్కడ గ్రేప్తి నడుస్తుంది కాబట్టి డీజిల్ బండ్లు బ్యాన్ అయినాయని బండ్లు వేసి పంపిస్తున్నాను. ఇవి వచ్చేసి లోవర్ గ్రానిష్ చూసుకోవచ్చు. ఈ సామాన్లు అయితే ఇప్పుడైతే పంపించేస్తున్నాను. బండి మాత్రం రోడ్డు మీద వెళ్తుంటే అందరూ అట్లా చూస్తా ఉన్నారు, భలే ఉంది బండి అని. అక్కడ ఉంది. రైట్ సార్, బండి అయితే నేనైతే ఆరు లక్షల నలభై వేల రూపాయలకి అయితే ఢిల్లీలో ఇప్పించానండి. నా కమిషన్ అయితే సపరేట్ ఇచ్చిండు అన్నయ్య. ట్రాన్స్పోర్ట్ డబ్బులు అయితే అక్కడికి వచ్చిన తర్వాత ఇస్తా అని చెప్పేసి అని అన్నారు. నలభై ఐదు వేలు తిరిగింది, two thousand eighteen manufacturing, nineteen registration, ఆరు లక్షల నలభై వేలకి ఇప్పించాను. ఈ బండి అయితే వెళ్ళిపోతుందండి. ఇంకొక బండి కూడా నా దగ్గరకు వచ్చేది ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకైతే ఫోన్ చేయండి. నేనైతే ఆ బండి అయితే మీకు బండి రాకముందు అది కూడా అంతే అండి, నలభై ఐదు యాభై వేలు తిరిగింది బండి, గ్రే కలర్ బండి. అది కావాలంటే నేనైతే ఇప్పిస్తాను. ఒక రెండు మూడు రోజుల్లో నా దగ్గరికి అయితే వస్తుంది అది. రైట్ సార్, ఈ బండి అయితే వెళ్ళిపోతుందండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Okay sir, thank you. Video బనాయనా.